ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసి.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం.
సమస్త జగంబులకు జనని అయిన జగన్మాతను ఆరాధించేవే దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు. ఈ పది రోజుల పాటు అమ్మవారి అలంకరణలు, ఆరాధనల అర్ధపరమార్థాలను సంపూర్ణంగా, పరిపూర్ణంగా అందిస్తోంది మన hindu dharmam channel.
నవరాత్రుల్లో అమ్మవారి మొదటి రూపం శ్రీ బాలా త్రిపుర సుందరి. అమ్మ ఈ రూప విశిష్టతను తెలియజేసేందుకు పండితులు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. శ్రీ దివి శ్రీనివాసాచార్యులు గారు, అలాగే బృందావనం ఆదిత్య గారు, వారి ఇరువురికి కూడా స్వాగతం చెప్పేద్దాం. అమ్మ విశేషాలను తెలియజేయవలసిందిగా కోరుదాం.
సింధూరారుణ విగ్రహం త్రినయనాం మాణిక్యమౌళీస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీ మాపీనవక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నగణస్థరక్తచరణాం ధ్యాయేత్ పరాదంబికాం. శ్రీ క్రోధినామ సంవత్సరంలో దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ రోజున పాడ్యమి. ఈ రోజున అమ్మవారు బాలా త్రిపుర సుందరి రూపంలో విరాజిల్లుతున్నారు. అటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారికి మనం ఇప్పుడు షోడశోపచార పూజనలో భాగంగా శ్రీచక్రారాధన కూడా చేసుకుంటూ బాలా త్రిపుర సుందరి ఆరాధన చేయటానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు అమ్మ బాలా త్రిపుర సుందరి రూపంలో శ్రీ లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరి ఏ చక్రం మీదైతే విరాజిల్లుతూ ఉంటుందో ఆ అమ్మకి కుడి చేతి పక్కన బాలా రూపంలో ఉండి బాలా త్రిపుర సుందరి అమ్మవారు విరాజిల్లుతూ ఉంటారు. అలాంటి బాలా త్రిపుర సుందరి దేవికి ఈ రోజున మనం ఆరాధన చేసుకోవటం మనం పూర్వజన్మ సుకృతం. ఇప్పుడు మనం పూజా కార్యక్రమంలోకి వెళ్ళి అమ్మ పూజన చేసుకుని అమ్మ కృపకి పాత్రలు కాగలం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుజనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రియకం స్మరామి.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రేకం స్మరామి.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువాణి తిర్మతిర్మమ.
యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భూతిర్ధ్రువాణి ధర్మజన్మమ.
స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం.
స్మృతే సకలకల్యాణభాజనం యత్ర జాయతే పురుషస్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. येషాం హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
येషామతయస్త భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. येషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః.
येషామిందేవరస్యామోదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యశ్యద్విరద ప్రాత్యాః పారిశుద్ధ్యా పరస్యతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే.
విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. శ్రౌతస్మార్తాదికం కర్మ నిఖిలం येन సూత్రితం తస్మై సమస్తవేదార్థవిదే విఖనసే నమః.
శ్రౌతస్మార్తాత్మికం కర్మ నిఖిలం యన సూత్రితం తస్మై సమస్త వేదార్థవిదే విఖనసే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీమతే విఖనసే నమః.
శ్రీమతే విఖనసే నమః. మృగమరీ చిత్రకశ్యపేభ్యో నమో నమః.
మృగమరేజత్రికస్యవేభ్యో నమః.
నమః సదసే నమః సదసస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రదసభాం మే గోపాయ ఏ చ సభ్యా సభాసదః తానింద్రియావతః కురు సర్వమాయురుపాసతాం.
సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై ప్రసభాం మే గోపాయ. ఏ చ సభ్యాः సభాసదः తానింద్రియావతः కురు మమాయురుపాసతాం.
సర్వేభ్యో శ్రీవైష్ణవేభ్యో బ్రాహ్మణేభ్యో బంధుజనేభ్యో నమో నమః.
నమో
హస్తం ప్రక్షాళ్య చేయకడుక్కున్నాం. హస్తం ప్రక్షాళ్య ఉద్దీప్య స్వేది దీపం ప్రజ్వాల్య ఉద్దీప్య స్వేది దీపం ప్రజ్వాల్య దీపం వెలిగించండమ్మా. ఉద్దీప్య స్వజాత వేదో భగ్నం నిర్రతం మమ పశుగుశ్చమక్యమావహ జీవనం చ దిశో దిశ.
స్వజాతవేదో భగ్నం నిరృతం మమ ప్రసోగశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ.
ఉద్దీప్య స్వజాత వేదో భగ్నం నిర్రతం మమ పశుగుశ్చమక్యమావహ జీవనం చ దిశో దిశ.
స్వజాతవేదో భగ్నం నిరృతం మమ మహ్యమావహ జీవనం చ దిశో దిశ.
దీపే శ్రీమావాహయామి, వర్తులే రవిమావాహయామి, తైలే శ్రీ మహావిష్ణునావాహయామి. దీపాధిష్టాన దేవతాభ్యో నమః. ఆవాహనం సమర్పయామి. శ్రియజాత శ్రియ ఆనిరేయాయ శ్రియం వయోజరదృభ్యో దదాతి శ్రియం వసానామృతత్తమాయన్ భవంతి సత్యాసమిధామితద్రౌ శ్రియే వైనంత శ్రియామా దదాతి.
అనిర్యాయ శ్రియం వయోజరితుభ్యో దదాతి శ్రియం వశానాం తత్వమాయన్ భవంతి సత్యా సమితామితద్రౌ.
నమస్కారం చేసుకోండమ్మా. చెప్పండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పరాయణం దీపేన సాధ్యతే సర్వం దీపదేవం నమోస్తుతే.
దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం జ్యోతిః దీపేన సాధ్యతే సర్వం దీపదేవం నమోస్తుతే.
అస్మత్ గృహమధ్యే దేవీ శరన్నవరాత్రిణ్యాం బాలాత్రిపుర సుందరి ఆరాధనార్థే ప్రజ్వలిత దీపం నమోస్తుతే.
అస్మత్ గృహమధ్యే దేవి దేవిర్నవరాత్రిణ్యాం బాలాత్రిపురసుందరి ఆరాధనార్థే ప్రజ్వలిత దీపం నమోస్తుతే.
దీపానికి నమస్కారం చేసుకోండమ్మా. దీపదేవతాభ్యో నమః. ప్రణామం సమర్పయామి, ప్రార్థనం సమర్పయామి. ఆచమ్య హస్తం ప్రక్షాళ్య నేత్రాచమ్య. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
నారాయణాయ స్వాహ. ఓం స్వాహ. గోవిందాయ నమః.
హస్తం ప్రక్షాళ్య కేశవాయ నమః.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ ప్రద్యుమ్నాదోక్షజ నారసింహ హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం భూః ప్రాణాయామం చేసుకోండమ్మా. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యమం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ఓమాపో జ్యోతిర్సోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. అక్షతలు చేతిలో తీసుకోండమ్మా. శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణోః రాజ్ఞేయ ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూర్ద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే వెంకటాచలస్య ఉత్తర దిగ్భాగే అహోబలగరుడాచలస్య పూర్వదిగ్భాగే శ్రీరంగాది ఉత్తరదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే భగవతాలయే భగవత భాగవతాచార్యాణాం సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాస్యాం శుక్లపక్షే పాడ్యమ్యాం శుభతిథౌ శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య శ్రీ అప్పదే పురుషోత్తమీం శ్రీ రాజరాజేశ్వరీ పరదేవతాముద్దిశ్య ఏతస్మిన్ దేవీ శరన్నవరాత్ర్యాం ప్రథమ దివసే దేవి గాయ బాలాత్రిపురసుందరీ రూపేణ బాలాత్రిపురసుందరీ ఆరాధనాఖ్య కర్మణి బాలాత్రిపురసుందరి ఆరాధనాఖ్య కర్మ కరిష్యే.
వర్తమానస్యాద్య బ్రహ్మణः ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః వెంకటాచలాస్య పూర్వదిగ్భాగే శ్రీరంగస్య శ్రీకృష్ణ గోదావర్యోర్మధ్యదేశే అస్మిన్ భగవద్భాగవతాచార్యాణాం గురుదేవస్మిన్ వర్తమానే వ్యావహారికత చాంద్రమానేన సంవత్సరాణాం मध्ये క్రీమానామ సంవత్సరే శరదృతౌ ఆశ్వయుజమాసే పక్షే ప్రథమ్యాం నక్షత్రేశోపకరణ ఏవం గణవిశేషవిశిష్టాయాम् అస్యాం శుభతిథౌ దేవస్య ఏతే పురుషోత్తమస్య
మా చెప్పండి, మమ ఉపాత్త దురితక్షయ ద్వారా కర్మ సాఫల్యత సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం లోక రక్షణార్థం దేవి శరన్నవరాత్రిన్యాం ప్రథమ దివసే దేవి బాలాత్రిపురసుందరి రూపేణ ఆరాధనం అహం స్వయం ఆచార్య ముఖత్వేన ఆచరిష్యమానః ఆదౌ నిర్విఘ్నేన మహాగణాధిపతి ఆరాధన పూర్వకం కలశస్థాపనం అహం స్వయం ఆచార్య ముఖత్వేన ఆచరిష్యే.
ఉపాత దురితక్షయ ద్వారా కర్మ సాఫల్యత సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం లోక రక్షణార్థం దేవి శరన్నవరాత్ర్యాం ప్రథమ దివసే దేవి బాలాత్రిపురసుందరి రూపేణ ఆరాధనం అహం స్వయం ఆచార్య ముఖత్వేన ఆచరిష్యమానః ఆదౌ నిర్విఘ్నేన మహాగణాధిపతి ఆరాధన పూర్వకం కలశస్థాపనం అహం స్వయం ఆచార్య ముఖత్వేన ఆచరిష్యే.
అక్షతలు గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండమ్మా. అధ కలశారాధనాఖ్యే కర్మ కరిష్యమానః కలశారాధనాఖ్యే కర్మ కరిష్యే. కలశానికి కొద్ది గంధం బొట్టు పెట్టుకోండి.
ఆపోవా ఇదగం సర్వం. ఆ నీళ్ళల్లో కాసిన అక్షతలు కాస్త పసుపు వేసుకోండమ్మా. తమలపాకుతో తిప్పుతూ ఉండండి నీళ్ళని. ఆపోవా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపః అన్నమాప సమ్రాడాపః విరాడాపస్వరాడాప జ్యోతిగుం శాపో సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సువరాపవోం. పైన ఆ చెంబు పైన చెయ్యి మూత వేయండి. పాత్రేష వశిష్ఠమావాహయామి, సోమమావాహయామి, యజ్ఞాంగమావాహయామి, ఇందుమావాహయామి, చంద్రమావాహయామి, గంగాది సర్వతీర్థజలమావాహయామి, సర్వాణి ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఆ నీళ్లు తీసుకుని అన్నింటి మీద చల్లండమ్మా. శుచీవో హవ్యామరత శుచీనాగం శుచకం వినామ్యద్వరకం శుచిభ్యః అతేన సత్యమృత సాపాయం జన్మాన శుచియప్పావకా. శ్రీచక్రం మీద, కలశం మీద, అమ్మవారి మీద. శుచీవో హవ్యామరత శుచీనాగం శుచకం వినామ్యద్వరకం శుచిభ్యః అతేన సత్యమృత సాపాయం జన్మాన శుచియప్పావకాః. అద గణాధిపతి ఆరాధనాకే కర్మణి గణాధిపతి ఆరాధనాకే కర్మ కరిష్యే. ఆకుతో నీళ్లు తీసుకుని గణపతి దగ్గర వేస్తూ ఉండండి అమ్మా. ఓం గణానాన్త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాపస్రవత్సమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సిదసాదనం. ఓం గణాధిపతిమావాహయామి. గణాధిపతయే నమః. పుష్పేణ ఆసనం పరికల్పయామి.
ధ్యానం సమర్పయామి. పుష్పేణ ఆసనం పరికల్పయామి.
గణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
పాద్యం సమర్పయామి. హస్తే నమః.
గణాధిపతయే నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. గణాధిపతయే నమః.
ముఖే పతయే నమః.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి. గణాధిపతయే నమః.
గణాధిపతయే నమః. శుద్ధోదకేన స్నపయామి.
ప్రోక్షణ స్నాపయామి. గణాధిపతయే నమః.
గణాధిపతయే నమః. ప్లోతేన విమృజయామి.
ప్రోక్షణమయామి.
ఒక పువ్వు తీసుకుని ఒళ్ళు తుడుస్తున్నట్టుగా భావించుకుని అక్కడ పెట్టేయండి అమ్మా. గణాధిపతయే నమః.
నమః.
ప్లోతేన విమృజయామి.
ప్లోతేన విమృజయామి. గణాధిపతయే నమః.
గణాధిపతయే నమః. వస్త్రాన్ని సమర్పయామి.
తాని సమర్పయామి.
అక్షతలు వేయండి తల్లి. గణాధిపతయే నమః.
గణాధిపతయే నమః.
వస్త్రాన్ని సమర్పయామి.
వస్త్రాన్ని సమర్పయామి. గణాధిపతయే నమః.
గణాధిపతయే నమః. ఉత్తరీయం సమర్పయామి.
పోతయం సమర్పయామి. గణాధిపతయే నమః.
గణాధిపతయే నమః. ఊర్ధ్వపుండ్రం సమర్పయామి.
దివ్యపుండ్రాన్ని సమర్పయామి.
గంధం తీసుకుని బొట్టులాగా పెట్టండి అమ్మా. ఓం గ్లౌం గం గణపతయే నమః.
గణపతయే నమః.
ఓం గ్లౌం గం గణపతయే నమః.
గణపతయే నమః.
ఓం గ్లౌం గం గణపతయే నమః.
గణపతయే నమః. గణాధిపతయే నమః.
మహాగణాధిపతయే నమః. ఊర్ధ్వపుండ్రం సమర్పయామి.
ఊర్ధ్వపుండ్రాన్ని సమర్పయామి.
యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం ప్రస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజ.
పవిత్రం ప్రజాపతేరత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. తే నమః.
గణాధిపతయే నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. గణాధిపతయే నమః. ఆభరణైః అలంకరోమి. ఓం ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం గజకర్ణాయ నమః. ఓం గజాత్రిఘ్నే నమః. ఓం ప్రఫుల్లతటయే నమః. ఓం నటరూపాయ నమః.
ఓం నాట్యాయ నమః. ఓం లయకరాయ నమః. ఓం లజ్జారంభాధిపతయే నమః. ఓం హేరంభాధిపతయే నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం మోదకహస్తాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. శ్రీమహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. గణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. మే ధూపా శ్రవణో ధూపా దివ్యధూపదివాసితాః పవిత్రేణ పూతా
పూతా బ్రహ్మ సూర్యస్య రశ్మిభిః.
గణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి.
సాక్షాత్
అహమస్మి ప్రథమజార్దశ పూర్వం దేవేభ్యో అమృతశ్చనాభిః యో మా దదాతి సహి దేవమావాహ. గణాధిపతయే నమః. దీపం వెలుగుతున్న దాన్ని చేత్తో చూపించండి. గణాధిపతయే నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి. గణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. గణాధిపతయే నమః. అర్చనా కైంకర్య సాఫల్యతా సిద్ధ్యర్థం కాశ్మీర ఫలం నివేదయామి. తత్సవితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ నమః. అపానాయ నమః. వ్యానాయ నమః. ఉదానాయ నమః. సమానాయ నమః. గణాధిపతయే నమః. కాశ్మీర ఫలం నివేదయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. ఆచమనీయం సమర్పయామి. సదక్షిణాక తాంబూలం సమర్పయామి. నీరాజనం దర్శయామి. సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రశ్చ యాముకేతయామాసకం సృజామసి. గణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీ సుతయే హర హర మహాదేవ హర. గణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. నమస్కారం చేసుకోండమ్మా. గణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. అక్షతలు తీసుకోండి. సుముఖాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. గణాధిపతయే నమః. దివ్యపాదారవిందయోః సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అనయాధ్యాన ఆవాహనాది త్రయోదశోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః సుప్రీతః సుప్రసన్నా వరదా భవతు.
సుప్రసన్నో వరదో భవతు.
ఏతత్ఫలాన్ గణాధిపతి పాదారవిందార్పణమస్తు.
అర్పణమస్తు.
గణాధిపతి గణపతి ఉన్నటువంటి ఆకును కదపండమ్మ. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధన్వాని ప్రథమాన్యాసన్ తేహనాగం మహిమానస్సంతే త్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
యజ్ఞమయదంతి దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాగమహిమానస్య చింతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
గణాధిపతిం యథాసుఖం యథాస్థానం ప్రవేశయామి.
శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ
శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ గణాధిపతినః ప్రసాదం దేవస్య పాదయోః నిక్షిప్య గణాధిపతినః ప్రసాదం యజమానినః శిరసా గృహ్ణామి.
దేవస్య పాదకయో నిక్షిపే యజమానస్య రసాధారణాత్ సదా పరిసమావాప్త్యర్థౌ
ఉత్తరే కర్మణి నిర్విఘ్నేన పరిసమావాప్తిరస్తు.
అద దేవీ ఆరాధనాఖ్యే కర్మ కరిష్యమానః దేవీ ఆరాధనాఖ్యే కర్మ కరిష్యే. ఆకుతో నీళ్లు తీసుకుని కలసం దగ్గర వేస్తూ ఉండండమ్మా. శ్రీజాత శ్రియ ఆనిరేయాయ శ్రీ అమ్మయోజనతృభ్యో దదాతి శ్రీ అంబసానామృతమాయన్ భవంతి సత్యా సమేధామి దద్రూ.
శ్రియానిర్యాయ శ్రియంబయో దరిద్రభ్యో దదాతి శ్రియంబసానామృతమాయ భవంతి సత్యా సమితామితద్రో. ఓమవాహయామి ధృతిమావాహయామి పవిత్రేమావాహయామి ప్రమోదాయినీమావాహయామి.
శ్రీమావాహయామి, ధృతీమావాహయామి, పవిత్రీమావాహయామి, ప్రమోదాయినీమావాహయామి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
ఓం దేవతాయ నమః.
శ్రీలలితా పరాభట్టారికా మహాత్రిపుర సుందరి దేవత శ్రీ రాజరాజేశ్వరి పరదేవతాయై నమః.
రాజరాజేశ్వరి దేవతాయ నమః. ఆసనం ఆసనం సమర్పయామి.
బాలారూపేణ ఆవాహనం సమర్పయామి. ఆసనం పరికల్పయామి.
ఆసనం పరికల్పయామి.
ఒక పుష్పం పెట్టి నమస్కారం చేసుకోండి.
ఆసనం పరికల్పయామి.
ఆసనం పరికల్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి.
తయోః పాద్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
హస్తయోः అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదకేన స్నపయామి.
ఉదకేన స్నాపయామి.
ప్లోతేన విమృజయామి.
విమృజయామి.
ఆపోహిష్ఠామాయోపవస్థానపూర్జదధాతన మహేరణాయ చక్షసే యోవస్యవతమో రసస్తస్య భాజయతే హనః ఉసదీరవ మాతరః తస్మారంగమామవో యస్య క్షయాయ జన్వద ఆపో జనయధా జనః.
మహేరణాయ చక్షసే యో వా శ్రోతమహర్షస్తస్య భాజయతే నః ఉషధీరవ మాతరः తస్మారంగమామవయ సక్షయా జన్వద ఆపోదనయదా జనాః.
శుద్ధోదకేన స్నపయామి. ప్లోతేన విమృజయామి.
ప్లోతేన విర్భజయామి.
వస్త్రాన్ని సమర్పయామి.
వస్త్రాన్ని సమర్పయామి.
తేజోవస్యావస్యపద ప్రసవేసినోర్బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యాన్ వస్త్రాన్ని సమర్పయామి.
యయోత్సాదప్రసవే అసునోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్య ప్రతిగృహ్ణామి.
ఉత్తరీయం సమర్పయామి.
తదంతం సమర్పయామి.
ఊర్ధ్వపుండ్రం సమర్పయామి.
తజోపేతం సమర్పయామి.
యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతార్థే అక్షతాన్ని సమర్పయామి.
అక్షతాన్ సమర్పయామి.
అద పీఠార్చనాఖ్యే కర్మ కరిష్యే. అక్షతలు తీసుకుని కల ది శ్రీచక్రం చుట్టూతా అక్షతలు వేస్తూ ఉండండి అమ్మా. ఓం ఓఢ్యానపీఠం పూజయామి.
పీఠం సమర్పయామి.
ఓఢ్యోపనాథం పీఠాంబా శ్రీపాదుకాం పూజయామి. ఆగ్నేయే మాతృకాపీఠం పూజయామి. మాతృకాపీఠోపనాథం శ్రీపాదుకాం పూజయామి. దక్షిణే జాలంధ్రీపీఠం పూజయామి. జాలంధ్రీపీఠోపనాథం పూజయామి. జాలంధ్రీపీఠోంబ శ్రీపాదుకాం పూజయామి. నైరుతే కొల్హాపురీపీఠం పూజయామి. కొల్హాపురీ పీఠోపనాథం పూజయామి. కొల్హాపురీ పీఠాంబ శ్రీపాదుకాం పూజయామి. పశ్చిమే పూర్ణగిరిపీఠం పూజయామి. పూర్ణగిరిపీఠోపనాథం పూజయామి. పూర్ణగిరిపీఠాంబా శ్రీపాదుకాం పూజయామి. వాయువ్యే సంహారపీఠం పూజయామి. సంహారపీఠోపనాథం పూజయామి. సంహారపీఠాంబ శ్రీపాదుకాం పూజయామి. ఓం కైలాసపీఠం పూజయామి. కైలాసపీఠాంబా శ్రీపాదుకాం పూజయామి. ఐశాన్యే కామకోటిపీఠం పూజయామి. కామకోటిపీఠాంబా శ్రీపాదుకాం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం అగ్నిముఖ భేతాళం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం ప్రేతావాహన భేతాళం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం బ్రాహ్మీం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం మాహేశ్వరీం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం కౌమారీం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం వైష్ణవీం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం వారాహీం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఇంద్రాణీం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం చాముండాం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం చండికాం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం అసితాంగ భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ రురుభైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం క్రోధన భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఉన్మత్త భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం కపాల భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం భీషణ భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం చండ భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం మార్తాండ భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఇంద్రం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం అగ్నిం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం యమం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం నిరుతిం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం వరుణం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం వారుణం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం వాయువ్యం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఈశానం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం కౌబేరం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఈశానం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం గురుం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం గురుం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం పరమగురుం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం పరాపరగురుం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం గణేశం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం శివం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం విష్ణుం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మాణం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం గౌరీ సహిత శివం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్మీ సహిత విష్ణుం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం వాగ్దేవి సహిత బ్రహ్మాణం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం కాలాగ్నిరుద్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మండూకాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం కూర్మాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం వారాహాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం దిగ్గజేభ్యో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కల్పవృక్షవాటికాయ నమః. శ్రీచక్రదేవతాభ్యో నమః. ఆవాహనం సమర్పయామి. శ్రీచక్రదేవతాభ్యో నమః. పుష్పేణ ఆసనం పరికల్పయామి. శ్రీచక్రదేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి.
పాద్యం సమర్పయామి. హస్తే దేవతాయ నమః.
శ్రీచక్రదేవతాభ్యో నమః.
హస్తయోర్ఘ్యం సమర్పయామి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి.
శ్రీచరణాచరణం సమర్పయామి.
శుద్ధోదకేన స్నపయామి.
ఓకేన స్నాపయామి. దేవతాయ నమః.
శ్రీచక్రదేవతాభ్యో నమః. ప్లోతేన విమృజయామి.
లోకేన విమృజయామి.
శ్రీచక్రదేవతాభ్యో నమః. వస్త్రాన్ని సమర్పయామి.
వస్త్రాన్ని సమర్పయామి. శ్రీచక్రదేవతాయ నమః.
శ్రీచక్రదేవతాభ్యో నమః. ఉత్తరీయం సమర్పయామి.
లోదయం సమర్పయామి.
శ్రీచక్రదేవతాభ్యో నమః.
శ్రీచక్రదేవతాయ నమః.
ఊర్ధ్వపుండ్రం సమర్పయామి.
లోతరం సమర్పయామి. శ్రీచక్రదేవతాభ్యో నమః.
శ్రీచక్రదేవతాభ్యో నమః. ఆభరణే హేళనం కరోమి. శ్రీచక్రదేవతాభ్యో నమః.
శ్రీచక్రదేవతాభ్యో నమః. సర్వోపైతం సమర్పయామి.
యజ్ఞోపవీతం సమర్పయామి.
శ్రీచక్రదేవతాయ నిత్యపుష్టాం.
గంధద్వారాంధ్రాదర్శాన్ నిత్యపుష్టాంగరేషణే ఈశ్వరేకం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం. శ్రీచక్రదేవతాభ్యో నమః. దివ్యశ్రీ చందనం పరికల్పయామి. అత దేవి అష్టోత్తరనామ పూజాఖ్యే కర్మణి అష్టోత్తరనామ పూజాఖ్యే కర్మ కరిష్యే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనుకుంటూ కొంచెం కొంచెం కుంకుమ తీసుకుని చక్కగా శ్రీచక్రం మీద వేస్తూ ఉండండి అమ్మా.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం కళ్యాణ్యే నమః.
ఓం శ్రీయాన్యై నమః. ఓం త్రిపురాయై నమః.
ఓం త్రిపురాయై నమః.
ఓం బాలాయై నమః.
ఓం బాలాయై నమః.
ఓం మాయాయై నమః.
ఓం మాయాయై నమః. ఓం త్రిపుర సుందర్యై నమః.
ఓం నమః.
ఓం సుందర్యై నమః.
ఓం త్రిపురాయ నమః.
ఓం సౌభాగ్యవత్యై నమః.
ఓం హ్రీం సర్వజాతయ నమః.
ఓం క్లీంకార్యై నమః.
ఓం క్లీంకార్యై నమః.
ఓం సర్వమంగళాయై నమః.
ఓం సర్వమంగళాయై నమః.
ఓం హ్రీంకార్యై నమః.
ఓం హ్రీంకర్త్రే నమః.
ఓం స్కందజనన్యై నమః.
ఓం పంచమాయ నమః.
ఓం పరాయై నమః.
ఓం పంచాయ నమః.
ఓం పంచదశాక్షర్యై నమః.
ఓం పరదాయ నమః.
ఓం త్రిలోక్యై నమః.
ఓం పంచాయ నమః.
ఓం మోహనాధీశాయ నమః.
ఓం త్రియాయ నమః.
ఓం సర్వేశ్వర్యై నమః.
ఓం మోగేశ్వరాయ నమః.
ఓం సర్వరూపిణ్యై నమః.
ఓం సర్వేపిన్యై నమః. ఓం సర్వోపన్యాపిన్యై నమః.
ఓం సర్వసంక్షోభిణ్యై నమః.
ఓం సర్వేజాయ నమః.
ఓం పూర్ణాయై నమః. ఓం నోముద్రేశ్వర్యై నమః.
ఓం గాయత్ర్యై నమః.
ఓం శివాయై నమః.
ఓం శివాయ నమః.
ఓం అనంగకుసుమాయ నమః.
ఓం స్కందాయ నమః.
ఓం ఖ్యాతాయ నమః. ఓం అనంగాయ నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం జప్యాయ నమః.
ఓం పురాయ నమః.
ఓం స్తన్యాయై నమః. ఓం నిత్యాయై నమః.
నమః.
ఓం నిత్యక్లిన్నాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం అమృతోద్భవాయ నమః.
ఓం నమః.
ఓం మోహిన్యై నమః. ఓం పరమాయ నమః.
ఓం ఓం పరమాయ నమః.
ఓం ఆనందదాయ నమః. ఓం కామేశ్యై నమః.
ఓం
ఓం తరణాయ నమః. ఓం కళాయ నమః.
ఓం ఓం కామాత్యై నమః.
ఓం భగవత్యై నమః. ఓం పద్మరాభకిరీటిన్యై నమః.
ఓం నమః.
ఓం సౌగంధిన్యై నమః.
ఓం శ్రేయై నమః. ఓం యోగేశ్వర్యై నమః.
ఓం సర్వేశ్వరిణ్యై నమః. ఓం మంత్రిణ్యై నమః.
ఓం సర్వాయ నమః.
ఓం మంత్రరూపిణ్యై నమః.
ఓం కార్యారూపాయ నమః.
ఓం దత్తత్రయాయై నమః.
ఓం కార్యాయ నమః.
ఓం తత్వమయై నమః.
ఓం దత్తాత్రేయాయ నమః.
ఓం సిద్ధాయై నమః.
ఓం జన్మాయ నమః.
ఓం త్రిపురవాసిన్యై నమః.
ఓం సిద్ధాయ నమః. ఓం శివాయ నమః.
ఓం శ్రియై నమః. ఓం మహాదేవ్యై నమః.
ఓం జ్యోతిర్మయ నమః.
ఓం కౌళిన్యై నమః.
ఓం
ఓం పరదేవతాయై నమః. ఓం కైవల్యరేఖాయ నమః. ఓం వశిన్యై నమః. ఓం సర్వమాతృకాయై నమః. ఓం విష్ణుస్వరేశ్వరన్యై నమః. ఓం దేవమాత్రే నమః. ఓం సర్వసంపత్ప్రదాయిన్యై నమః. ఓం కింకర్యై నమః. ఓం మాత్రే నమః. ఓం గీర్వాణ్యై నమః. ఓం సురపానామోదిన్యై నమః. ఓం ఆధారాయై నమః. ఓం హితపత్నికాయై నమః. ఓం స్వాధిష్టానాశ్రయాయై నమః. ఓం అనాహతార్జునానయాయై నమః. ఓం మణిపూరవాసిన్యై నమః. ఓం ఆజ్ఞాయై నమః. ఓం పద్మాసనాసీనాయై నమః. ఓం విశుద్ధస్తరసితాయై నమః. ఓం అష్టస్త్రికండకళామూర్త్యై నమః. ఓం సుషుమ్నాయై నమః. ఓం చారుమధ్యమాయై నమః. ఓం యోగేశ్వర్యై నమః. ఓం మునిధ్యేయాయ నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రరూపాయై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం పంచప్రణవరూపిణ్యై నమః. ఓం భూతేశ్వర్యై నమః. ఓం భూతమయై నమః. ఓం పంచాదశస్వరూపిణ్యై నమః. ఓం షోడశాన్యాసమోషిణ్యై నమః. ఓం కామాక్షే నమః. ఓం దశమాతృకాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం తరుణ్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం త్రిపురభైరవ్యై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం సచ్చిదానందాయై నమః. ఓం సచ్చిదానందరూపిణ్యై నమః. ఓం మాంగళ్యదాయిన్యై నమః. ఓం మాన్యాయై నమః. ఓం సర్వమంగళకారిణ్యై నమః. ఓం యోగలక్ష్మ్యై నమః. ఓం భోగలక్ష్మ్యై నమః. ఓం రాజ్యలక్ష్మ్యై నమః. ఓం త్రికోణగాయై నమః.
ఓం సర్వసౌభాగ్య సంపన్నాయ నమః. ఓం సర్వసంపత్తిదాయిన్యే నమః. ఓం నవకోణపురావాసాయ నమః. ఓం బింబత్రయ స్వరూపిణ్యే నమః. శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవతాయై నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. దేవీ శరన్నవరాత్ర్యాం ప్రథమ దివసే దేవి బాలా త్రిపుర సుందరీ రూపేణ దేవీ ఆరాధనాఖ్యే కర్మణి దేవినః నానావిధ కుంకుమార్చనం సమర్పయామి. దేవినః ధూపమాగ్రాపయామి. మే ధూపా సురవణ ధూపా దివ్యధూపదిమాశితాః పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యస్య రశ్మిభిః. శ్రీచక్రరాజదేవతాభ్యో నమః. బాలా త్రిపుర సుందరీ దేవతాభ్యో నమః. అర్చనానంతరే నారికేళం నివేదయామి. తత్సవితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం నమో ఓం ప్రాణాయ నమః. ఓం అపానాయ నమః. ఓం వ్యానాయ నమః. ఓం ఉదానాయ నమః. ఓం సమానాయ నమః. శ్రీచక్రరాజదేవతాభ్యో నమః. అర్చనానంతరే నారికేళం నివేదయామి. సదక్షిణాకతాంబూలం సమర్పయామి. ఘృతాత్పరిమండపాప్సుస్తేహ సర్వాధిక సర్వదత్తేషు సర్వః సచేతనశ్చేతయతే సుసిక్య ఏకో లోకాన్ గర్భవత్వాత్ సర్వాన్. చక్రరాజదేవతాభ్యో నమః. సదక్షిణాకతాంబూలం సమర్పయామి. తాకిచ్చి పెట్టేయండి అట్లా. శ్రీచక్రరాజదేవతాభ్యో నమః. సదక్షిణాకతాంబూలం సమర్పయామి. నీరాజనం దర్శయామి. శ్రేయజాత శ్రియ ఆనిరేయాయ శ్రీ అంబజాజరుద్భ్యో దదాతి. శ్రీ అంబసానామృతత్తమాయన్ భవంతి సత్యాసమిధామి తద్రూ శ్రియే వైనంత శ్రీయామా దదాతి. శ్రీచక్రరాజదేవతాభ్యో నమః. బాలా త్రిపురసుందరి రూపేణ నీరాజనం దర్శయామి. ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. శ్రేయజాత శ్రియ ఆనిరేయాయ శ్రీ అంబయోజరుద్భ్యో దదాతి. శ్రీ అంబసానామృతత్తమాయన్ భవంతి సత్యాసమిదామి తద్రూ శ్రియే వైనంత శ్రీయామా దదాతి. చక్రరాజదేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. నమస్కరోమి. జై బోలో బాలా త్రిపుర సుందరి మాతా కీ. బాలా త్రిపుర సుందరి దేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. కాత్యాయనాయ విద్మహే. అక్షతలు తీసుకోండి అమ్మ కొంచెం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. బాలా త్రిపుర సుందరి దేవతాభ్యో నమః. దివ్యపాదారవిందయోః సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి.
చామరైర్వేజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, రాజానారోహయామి, గజానారోహయామి, ఆరోహయామి, రాజోపచార సత్యోపచార
చామరైర్వేజయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. అశ్వానారోహయామి. గజానారోహయామి. గరుడానారోహయామి. సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాన్ సమర్పయామి.
పూజాన్
కాసిన అక్షతలు తీసుకోండి అమ్మా, చేతిలో వేసుకోండి, కాసిన నీళ్లు వేసుకోండి.
అనయాధ్యాన ఆవాహనాదిత్రయోదశోపచార పూజయాః దేవీం సర్వాత్మకీం సుప్రీతః సుప్రసన్నా వరదా భవతు.
సుప్రసన్నా వరదా భవతు.
ఏతత్ఫలాన్ నీళ్లతో పాటు కలిపి అమ్మవారి దగ్గర వేసేయండి. ఏతత్ఫలాన్ శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవతా పాదారవిందార్పణమస్తు.
తదాస్తు.
శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ రోజున అమ్మ బాలా త్రిపుర సుందరి రూపంలో విరాజిల్లుతూ ఉన్నది. అమ్మవారికి ముదురు ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టంట. అలా ఉన్నటువంటి బాలా అమ్మవారికి ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి పండ్లన్నా కూడా చాలా ఇష్టంట. అలా ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారికి పాయస నివేద్యం అంటే చాలా ఇష్టంట. గుడాన్నం, బెల్లంతో అన్నం చేయటం చాలా ఇష్టం, అది నైవేద్యం పెట్టడం ఆవిడకి ఇష్టం. అలా ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారికి ఈ రోజున మనం క్రతువులన్నీ చేసుకున్నాము. అమ్మవారి కలశస్థాపన చేసుకుని బాలా త్రిపుర సుందరి ఆరాధన చేసుకున్నాం. చక్కగా ఎవరైనా ఇళ్లల్లో కూర్చొని మనం అయ్యే బాలా త్రిపుర సుందరి ఆరాధన మనం చేసుకోలేకపోతున్నామే అనేటువంటి ఆలోచన లేకుండా చక్కగా మన hindu dharma ఛానల్ చూస్తూ చక్కగా ఈ జరుగుతున్నటువంటి పూజా క్రతువంతా కూడా ఇంట్లో మీరు చక్కగా చూస్తూ ఉంటే అమ్మవారిని ధ్యానిస్తూ ఉన్నంత మాత్రాన అమ్మ అనుగ్రహాన్ని మీరు పొందుతారని చెప్పి భావిస్తున్నాము. శ్రీమాత్రే నమః.
చూశారు కదండి, దేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరీ దేవి అమ్మవారి అలంకరణ వివరణ గురించి.
తర్వాత నవరాత్రుల్లో రెండవ రోజున గాయత్రీదేవి అలంకారం విశేషాలతో మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
అమ్మవారికి చీరలు సమర్పిస్తున్నవారు Rajani sarees, exclusive range of designer wear and sarees. Plot number seventy, Anshu colours buildings, beside cafe coffee day, adjacent to T V five office, road number one, Jubilee Hills, Hyderabad five lakhs thirty three. Phone number zero four zero four eight five three nine seven double zero nine five zero double two eight zero three.